ఆదివారం సాయంత్రం అఖండ-2 release date. Boyapati Srinu, Nandamuri Balakrishna కాంబినేషన్లో వచ్చిన మూడు సినిమాలు సూపర్ హిట్ అవ్వడంతో మళ్ళీ వారిద్దరూ కలిసి చేస్తున్న అఖండ 2పై చాలా భారీ అంచనాలే ఉన్నాయి. akhanda 2 డిజిటల్ రైట్స్ కోసం ఓటీటీ సంస్థలు పోటీ పడుతున్నాయంటే ఏ ఏ సినిమాకి ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆదివారం ఉదయం 10:54 సినిమాకి సంబంధించి అప్డేట్ ఇస్తామని 14 రీల్స్ ప్లస్ ఎక్స్ వేదికగా నిన్న తెలియజేసింది. చెప్పినట్టుగానే ఈరోజు సాయంత్రం 6:03 akhanda 2 teaser విడుదల చేయబోతున్నట్లు ప్రకటించింది. ఏ ఏ విషయం తెలియజేస్తూ నందీశ్వరుడి బొమ్మ, డమరుకంతో ఉన్న త్రిశూలం పోస్టర్ను విడుదల చేసింది. అఖండ 2లో ఆది పినిశెట్టి, సంయుక్త మీనన్, ప్రగ్యా జైస్వాల్ ప్రముఖ పాత్రలు పోషిస్తున్నారు. ఇక 200 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా రూపొందుతుంది. akhanda 2 సెప్టెంబర్ 25న విడుదల కాబోతోంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.